ఎన్టీఆర్ అంటే నాకు చాలా ఇష్టం అంటూ ఎన్టీఆర్తో మరొకసారి సినిమా తీయాలని ఉంది అంటూ బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కీలకమైన వ్యాఖ్యలు. జాన్వీ కపూర్ ఇలాంటి కామెంట్స్ చేయడం ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతుంది. అందాల భామ జాన్వీ కపూర్ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. బాలీవుడ్లో మాత్రమే కాకుండా ఇప్పుడు ఏకంగా ఎన్టీఆర్ గారు నటిస్తున్నటువంటి ఎన్టీఆర్ థర్టీ దేవరా మూవీలో ఆమె హీరోయిన్గా నటిస్తూ అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తూ అందరినీ కూడా ఖుషి చేస్తుందని చెప్పాలి. మొత్తానికైతే దేవరా మూవీతో టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతుంది ఈ ముద్దుగుమ్మ. అయితే అలాంటి జాన్వీ కపూర్కి జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే కదా. అయితే మరి జాన్వీ కపూర్ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. మరి ఆమె మాట్లాడుతూ, జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆయనతో ఈ ఒక్క సినిమా మాత్రమే కాదు మరెన్నో సినిమాలు తీయాలని ఆశగా ఉంది. ఖచ్చితంగా ఎన్టీఆర్ గారితో సినిమాలు తీసే అవకాశం వస్తే వరుస సినిమాలైనా సరే ఎన్టీఆర్ గారితోనే తీస్తాను అంటూ జాన్వీ కపూర్ కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. మరి ఆమె చేసినటువంటి ఈ వ్యాఖ్యలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి నెట్టింట. ఎంతైనా మరి జాన్వీ కపూర్ మాత్రం ఎంత అద్భుతంగా అందరినీ కూడా అలరించడం మాత్రమే కాకుండా అందరి మనసుల్ని దోచుకుంటుందో మనందరికీ తెలిసిందే కదా. ఏదైతే ఇప్పుడు జాన్వీ కపూర్ ఎన్టీఆర్ గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అందరినీ కూడా చాలా ఖుషి చేస్తుందని చెప్పాలి.